నా చిన్నప్పుడు మా ఊళ్ళో కూచిపట్ల అనసూయమ్మ గారని ఉండేవారు. ఆవిడ మా నాయనమ్మ ప్రాణ స్నేహితులు. ఆవిడ రోజు మా ఇంటికి వచ్చేవారు. మా ఇంట్లో మా తిరగల్లో మా నాయనమ్మ ఆవిడ కలిసి పప్పులు విసురుకోవటం, అలాగే రోట్లో బియ్యం దంచుకోవటం, బియ్యపిండి అనమాట, రోట్లో కొట్టుకునేవాళ్ళు అనమాట అప్పుడు బియ్యపిండిని. అలా ఎన్నో పనులు ఇద్దరు కలిసిమెలిసి చేసుకుంటూ ఉండేవారు. అలాగే గుడికి కూడా ఇద్దరు కలిసి వెళ్ళొస్తూ ఉండేవారు. ఇద్దరు ఎంతో స్నేహంగా కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు. ఆవిడ మా ఇంటికి తప్ప ఎవరింటికి వెళ్ళేవారు కాదు. ఆవిడ ఎవరింటికి వెళ్ళటం లేదని అందరూ ఆవిడకి, ఈవిడికి గర్వం ఎక్కువ, ఈవిడ చాలా అహంకారి, ఈవిడ ఎవరితో కలవదు అని నిష్ఠూరాలు కూడా ఆడేవారు. అయినప్పటికీ ఆవిడ ఎవరిని పట్టించుకోకుండా ఏదైనా ముఖ్యమైన సందర్భాలుంటే మాత్రమే అవతల వారింటికి వెళ్ళేవారు. మా ఇంటికి మాత్రం రోజు వచ్చి మా నాయనమ్మతో చక్కగా కబుర్లు చెప్తూ పనులు చేసుకుని వెళ్తూ ఉండేవారు అనమాట. ఆవిడ ఎన్నో సామెతలు చెప్తూ ఉండేవారండి. మేము చిన్నపిల్లలం కదా, అక్కడ కూర్చుని ఆడుకుంటూ వినేవాళ్ళం, కానీ అర్థం తెలిసేది కాదు. ఆవిడ ఎప్పుడూ అనేవారు, ఎందుకమ్మా మన కన్ను ఏడిస్తే అవతల పన్ను నవ్వుతుంది, మన పన్ను నవ్వుతే అవతల కన్ను ఏడుస్తుంది అనేవారు. అప్పుడు అర్థం తెలిసేది కాదు. మనం కనుక మన కళ్ళలో నీళ్ళు వచ్చి మనకు ఏదైనా బాధ వచ్చినప్పుడు కుంగిపోయి 10 మందికి చెప్పేసి 10 మంది ముందు మనం ఏడుస్తూ కూర్చుంటే అవతల వారు మనకి సాయపడరు సరికదా, చూసి నవ్వుతారు. అలాగే మనం ఏదైనా సంతోషంగా ఉన్నప్పుడు పొంగిపోయి 10 మందికి ప్రచారం చేశామనుకోండి, ఆహా వీళ్ళకి ఎంత గొప్పో ఎంత బడాయో అని చెప్పి అవతల వాళ్ళు బాధపడతారనమాట. అంటే ఓర్చుకోలేని వాళ్ళు అందరూ ఉంటారని కాదు, ఓర్చుకోలేని వారు కూడా ఉంటారు. ఎందుకు అసలు అందరికీ అన్ని విషయాలు ఎందుకు చెప్పుకోవడం అని ఆవిడ ఉద్దేశం అనమాట. అప్పుడు అర్థమయ్యేది కాదు, కానీ పెద్దయిన తర్వాత అర్థమవుతుంది కదా. అందుకే మనకి కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోయి అందరికీ చెప్పేసుకోకుండా, మన కష్ట సుఖాల్ని మనమే బ్యాలెన్స్ చేసుకుంటూ మనకి మనమే అన్నీ చూసుకోవాలని అర్థం అనమాట.